Ram Talk తిరిగి స్వాగతం. Pawan Kalyan క్యాబినెట్లో జరిగినటువంటి చేసినటువంటి వ్యాఖ్యలు, ట్విట్టర్లో ట్వీట్ చేసినటువంటి ఈ రెండు అంశాలు కూడా సోషల్ మీడియాలో విపరీతంగా రచ్చ రచ్చ జరుగుతుంది. నిజానికి నాకు అర్థం కానిది ఏంటంటే, Pawan Kalyan అదే క్యాబినెట్ మీటింగ్లో చాలా లోతైనటువంటి ఓ సంస్కరణను తీసుకొచ్చాడు. తన ఆధ్వర్యంలో ఉన్న పంచాయతీరాజు మంత్రిత్వ శాఖలో. దాని గురించి ఎవరు చర్చించట్లా. సరే, సోషల్ మీడియా ఎలా ఉంటుందంటే కొన్ని కొంతమంది రేటింగ్స్ కోసం చేస్తారు, వ్యూస్ కోసం చేస్తారు, లేకపోతే కొంతమంది కావాలని ఓ ఒక ధ్యేయం పెట్టుకొని, ఉదాహరణకు వైసీపీ ఉందనుకోండి, వాళ్ళు ఎట్లా కొట్ల కూటమిలో చీలికి రావాలనే ఉద్దేశం వాళ్ళది, లేదా బదనాం చేయటానికి Pawan Kalyan మీద ఏదైనా అంశం దొరికింది ట్వీట్ దాంట్లో దాని మీద, ఇలా ఎవరి వైఖరి వాళ్ళదండి. కాబట్టి సోషల్ మీడియా వేదికని Pawan Kalyan పై విపరీతంగా వాడేసుకుంటున్నారు. వాస్తవానికి అదే క్యాబినెట్లో తొమ్మిది నెలల కసరత్తు తర్వాత పంచాయతీరాజ్ సంస్కరణలకి Pawan Kalyan మంత్రిత్వ శాఖ తీసుకొచ్చినటువంటి ఓ రూపం అద్భుతమైనటువంటి ప్రక్రియ. దాన్ని ఎవరు పట్టించుకోవట్లేదు. పంచాయతీలు ఎందుకనంటే పాలనకి వ్యవస్థ అనేది చాలా ముఖ్యం. వ్యవస్థలో లోపాలు ఉన్నాయని గుర్తించి ఆ లోపాలను సరిదిద్దటానికి తన వంతు ప్రయత్నాన్ని Pawan Kalyan చేశాడు. అందులో భాగమే ఈ సంస్కరణలు. అప్పటిదాకా వైసీపీ ప్రభుత్వంలో తీసుకొచ్చిన క్లస్టర్ వివాదాన్ని, వ్యవస్థని రద్దు చేశాడు. దాదాపు ఈ మొత్తం పంచాయతీల్ని ఏడు వేల రెండు వందల నలభై నాలుగు క్లస్టర్లుగా చేసిన దాన్ని రద్దు చేశాడు. తిరిగి పంచాయతీలకి స్వతంత్రత తీసుకొచ్చాడు. ఫస్ట్ చేసినది ఆ సంస్కరణలు. అట్లానే ఆ పంచాయతీల్ని జనాభా పరంగా, ఆదాయ పరంగా నాలుగు గ్రేడ్లుగా విభజించాడు. అంతవరకు ఆగలేదండి, అంతవరకు ఆగలేదు. అసలు ఉద్యోగ సంఘాలతోటి విస్తృతంగా చర్చించారు. ఇది చాలామంది నోటీస్ చేసినట్లేరు. పంచాయతీరాజు అతిపెద్ద డిపార్ట్మెంట్ రాష్ట్ర ప్రభుత్వంలో, ఏది సంఖ్యాపరంగా, ఉద్యో ఉద్యోగుల పరంగా. దాంట్లో ఆ పంచాయతీరాజు ఉద్యోగ సంఘాలన్నింటినీ ఒకచాటకు చేర్చి అసలు వాళ్ళ కోరికలు ఏంటి, ఎందుకు మీలో అసంతృప్తి ఉంది, ఎందుకంటే వాళ్ళు సంతృప్తి చెందిన ఉద్యోగులు అయినప్పుడు వాళ్ళు ఇన్వాల్వ్ కనుక అయ్యారంటే ఇంకా బెటర్ రిజల్ట్స్ వస్తాయి. దానికి సమస్యకు పరిష్కారాన్ని కనుగొన్నాడు. కొన్ని అందుట్లో డబ్బులతో సంబంధం లేదండి. ఉదాహరణకి పంచాయతీ సెక్రటరీ పోస్ట్ని పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్గా మార్చాడు.
వాళ్ళకి అది ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. దాంట్లో డబ్బులేం లేవు, ఒక గౌరవం, హోదా వచ్చింది వాళ్ళకి. పీడిఓ అని పిలుస్తారు ఇప్పుడు, ఎంపీడీఓ లాగానే ఇక్కడ పీడిఓ, పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్, అది చాలు వాళ్ళకి. దాంతోపాటు పదోన్నతి దొరికింది. అదేదో క్యాడర్స్ అవన్నీ డీటెయిల్డ్గా మీరు చూసుకోండి, ఎందుకంటే ఆ డిప్యూటీ ఎంపీడీఓ క్యాడర్లోకి వాళ్ళని తీసుకురాగలిగాడు. అట్లానే జూనియర్ అసిస్టెంట్లకి సీనియర్ అసిస్టెంట్లుగా ఇలా మొత్తం ప్రమోషన్ ఛానల్ ఓపెన్ చేశాడట. నలభై ఎనిమిది సంవత్సరాల తర్వాత వాళ్ళకి ప్రమోషనల్ అవకాశాలు వచ్చినాయట. ఇది ఎంతమంది వ్యవస్థాపరమైనటువంటి మార్పులు, ఉద్యోగులలో ఒక పదోన్నతి అవకాశాలు, ఈ రెండు కలగలిపి సంస్కరణల రూపంలో క్యాబినెట్లో ఆమోదం తీసుకున్నాడు. ఇది పెద్ద విషయం అండి. దురదృష్టం ఏంటంటే ఇటువంటి వాటికి మనకి సోషల్ మీడియాలో రావు. దీర్ఘకాలంలో పంచాయతీ పంచాయతీలకు జవసత్వాలు తీసుకొచ్చాడు. ఏంటి, అంతకుముందే ఆయన వాగ్దానం చేశాడు, ఆ ప్రకారం నడుస్తున్నాడు కూడా. ఫైనాన్స్ కమిషన్ ఇచ్చినటువంటి నిధులు ఆటోమేటిక్గా పంచాయతీలకు బదిలీ చేపిస్తున్నాడు. అక్కడే ఆయన చిత్తశుద్ధి అర్థమవుతుంది. ఇప్పటికే తన మార్కు పాలన పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధిలో చూపించడం జరుగుతూ ఉంది. మ్యాజిక్ డ్రైన్, మ్యాజిక్ డ్రైన్ అంటే ఒక దీన్ని మన ఇంకుడు గుంతల కాన్సెప్ట్నే డ్రైన్లో తీసుకొచ్చి దాన్ని అమలు చేయటం అనేది. తర్వాత స్వచ్ఛ రథం, డ్రై వేస్ట్ తీసుకొని దానికి బహుమతిగా గిఫ్ట్లు ఇవ్వటం, జలజీవన్ మిషన్ని పునరుద్ధరించి దాన్ని తీసుకెళ్ళగలటం, ముందుకు తీసుకెళ్ళటం, ఇవన్నీ కూడా తన మార్కు పాలన ఇప్పటికే తన శాఖల్లో కనపడతా ఉంది. ఈవెన్ పొల్యూషన్ దాని మీద కూడా కాకినాడలో అద్భుతంగా మాట్లాడాడు దాంట్లో. సో ఇప్పుడు ఈ సం ఈ క్యాబినెట్లో తీసుకున్నటువంటి పంచాయతీరాజ్ సంస్కరణలు తన పాలనలో ఒక అద్భుత ప్రక్రియ. మార్క్ అనుకోండి, పంచ Pawan Kalyan మార్క్, ఇదంతా పాలనా మార్క్, ఇదండి జరిగింది. సో ఇప్పుడు వద్దాం అంటే ఇది పాలనలో ఆయన మార్క్ ఎట్లా ఇట్లా ఉంటే ఆలోచనల్లో కూడా కొంత మార్కు చూపిస్తున్నాడు. అదే నిన్న వచ్చిన సోషల్ మీడియాలో జరుగుతున్న లూలు వివాదం, లులు మాల్, లూలు అంటే లులు మాల్ వివాదం. ఏంటంటే ఇక్కడ అసలు ఒకటి ఈ చేసే వాళ్ళందరికీ ఒకటి అర్థం కావాలండి. నెంబర్ వన్, క్యాబినెట్లో ఉన్నటువంటి అందరు మంత్రులు ఒకే పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు, అది మర్చిపోవద్దు. మూడు పార్టీల కూటమి అది. కూటమిలో ఏ పార్టీకి ఆ పార్టీకి స్వతంత్ర అభిప్రాయాలు ఉంటాయి.
అవి ఎక్కడ చెప్పాలి మరి? బయట వేదికల మీద చెప్పట్లేదు కదా. క్యాబినెట్లో కూడా నోరు తెరవకపోయేటట్టయితే వాళ్ళ పార్టీ అభిప్రాయాలను క్యాబినెట్లో దానికి అనుగుణంగా అభిప్రాయాలను పంచుకో పంచుకోవటం, వివరాలు కోరటం, వ్యాఖ్యలు చేయటం ఇందులో భాగం. దీన్ని మరీ ఎక్కువగా చూడాల్సిన పని లేదు. వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళు చెప్పారు, క్యాబినెట్లో రికార్డ్ చేశారు. That is very very important. దాన్ని ఏదో దానికి చిలవల పలవలాల్సిన ఆయనకున్నటువంటి అభిప్రాయాలు అవి. లులు మాల్ విషయంలో మనం వాళ్ళ షరతులకి మరీ అంతగా వంగాల్సిన అవసరం లేదని తన అభిప్రాయం. అలానే వివరణలు కోరాడు. ఫుడ్ ప్రాసెసింగ్లో మీరు నాన్ వెజ్కి వచ్చేటప్పటికి గోవధన కూడా చేస్తారా అని అడిగాడు. దానివల్ల ఏమవుతుంది, మోర్ క్లారిటీ వస్తుంది. అంటే రేపొద్దున చేయటానికి లేదు. ఇంకా మల్లవల్లి పారిశ్రామిక వాడలో ఏడున్నర ఎకరాలు ఇవ్వటంలో అక్కడ గోవధ కనుక జరిగిందంటే తాట తీస్తారు. ఇంకా జరగడానికి సీలేసేసాడు. అంటే ఆయన పార్టీ అభిప్రాయాల్ని క్యాబినెట్లో ప్రతిబింబిస్తున్నాడు. అంత మాత్రాన సోషల్ మీడియాలో ఏదో రకరకాలుగా చెప్పుకుంటున్నారు కదా, ఇదేమి ఎక్కడికి వెళ్ళదండి. ఎవరి పార్టీ అభిప్రాయాలు వాళ్ళై వాళ్ళకు కొన్ని వేదికల్లో చెప్పుకోవాలి. మంత్రులుగా ఉన్న వాళ్ళు వాళ్ళ అభిప్రాయాలు క్యాబినెట్లో చెప్పకపోతే ఇంకెక్కడ చెప్తారు? బయట ప్లాట్ఫామ్లో మాట్లాడట్లేదు కదా. కాబట్టి ఇది దీంట్లో నాకైతే ఎక్కడ తేడా కనపడలేదండి. అఫ్కోర్స్ లులు మాల్ మీద వివాదాలు ఉన్నమాట నిజమండి. మీరు మీకు చాలామందికి సోషల్ మీడియా చేసే వాళ్ళకి తెలుసో లేదో, యూపీలో ఉంది యోగి ప్రభుత్వం టైంలో లులు మాల్ పెట్టారు అక్కడ లక్నోలో. అక్కడే మొదట వివాదం మొదలైంది, అక్కడే ఈ గొడవలు మొదలైనవి. అక్కడ కొన్ని విపరీతంగా వార్తలు వచ్చినాయి. ఏదంటే మీరు ఇప్పుడు సోషల్ మీడియాలో ఏదైతే చెప్తున్నారో జెంట్స్ ముస్లిమ్స్ని తీసుకొని అక్కడ లవ్ జిహాద్ ఏదో చేశారు అంటే అది జరిగిందో లేదో నాకు తెలియదు, కానీ మొత్తం మీద ఈ వివాదం మొదలైంది లక్నో మాల్లో మొదలైంది. కాబట్టి కొన్ని జాగ్రత్తల చర్యలు తీసుకోవాలి. అదే టైంలో ఏంటంటే నేను కూడా నాకు విజయవాడ తెలుసు కాబట్టి పాత బస్ స్టాండ్ అనేది అత్యంత చాలా సెంట్రల్ ప్లేస్ అండి. ఒకనాడు బస్ స్టాండ్ అదే, తర్వాత డిపోగా మారి సిటీ బస్ డిపో అయింది, డిపో అయింది, ఇవాళ లూలు మాల్కి వెళ్తూ ఉంది అది. కానీ నా పాయింట్ అక్కడ ట్రాఫిక్ ఏ విధంగా ఉంటుంది, అక్కడ కార్లు ఇప్పటికే ఆ ఏరియానే చిన్నది, మరి ఇంకా మాల్ పెట్టిన కాడ నుంచి ఇలా వెహికల్స్ కార్లు ఆ వచ్చే తాకిడిని తట్టుకోవటం ఎలా, దానికి ప్లాన్ చేసిందా కార్పొరేషన్, రాష్ట్ర ప్రభుత్వం? ఎందుకంటే చిన్న స్థలంలో ఇచ్చే బదులు ఎక్కడన్నా విశాలంగా ఇంకెక్కడన్నా ఇవ్వగలిగితే బెటర్గా ఉండేదేమో. ఎందుకంటే అదేం రెసిడెన్షియల్ ఏరియా కాదు, కమర్షియల్ ఏరియానే, అక్కడ మాల్ ఉండాల్సిన పని లేదు, వేరే చోట ఉన్నా నడుస్తుంది. మరి ఏదైనా కావచ్చు, అది అయిపోయింది. కానీ అవి ఆయన అభిప్రాయాలు ఆయన చెప్పాడు, తప్పు లేదు. రెండోది, ట్విట్టర్లో వ్యాఖ్యానం చేశాడని వైసీపీ దీన్ని అడ్వాంటేజ్గా తీసుకొని చెప్పాలని చెప్పి చూస్తూ ఉంది. ఏంటది తంజ? అరే ఏడు సంవత్సరాల క్రితం జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటే నాదెండ్ల మోహన్ మనోహర్ ఆ రోజు జరిగింది Pawan Kalyan మళ్ళా ట్వీట్ చేశాడు.
ఆ యువకులు చెప్పారు ఆ మాట, మాకు కావాల్సింది మా కాళ్ళ మీద మేము నిలబడే ఉపాధిని కల్పించేటువంటి అవకాశాలు ఇవ్వండి అని. తప్పెలా అవుతుందండి? అంటే ఆయన సంక్షేమాన్ని వద్దన్నట్ట? వాళ్ళు చెప్పింది చెప్పాడు, అంత మాత్రాన ఆయన సంక్షేమాన్ని వద్దన్నట్టుగా ఎక్కడైనా స్పష్టంగా ఉందా? దీన్ని వీళ్ళు వైసీపీ వాళ్ళు చిలవల పలవలు చేసి దాన్ని భూతద్దంలో పెట్టాలని చెప్పి చూస్తున్నారు. అందరికీ తెలిసిందే, సంక్షేమం ఒక్కటే ప్రజల బాగోగులు నిర్ణయించదు. జగన్కే అర్థమైంది కదా, అది ఓడిపోయాడు కదా స్పష్టంగా. సంక్షేమంతో పాటు ఉపాధి అవకాశాలు మెండుగా రావాలి, చాలా ఇంపార్టెంట్. తన కాళ్ళ మీద తన పల కళ నిలబడటానికి రావాలి అంటే ఇది వద్దని చెప్పటం అర్థం కాదు, దీంతో పాటు దానికి ప్రాధాన్యత ఇవ్వాలనేది తప్పెలా అవుతుందండి దానికి? ఇవన్నీ అభిప్రాయాలు ఉంటాయండి, ఒక్కొక్క రాజకీయ పార్టీకి ఒక్కొక్క అభిప్రాయాలు ఉంటాయి. ఒకసారి సూపర్ సిక్స్ ఒప్పుకున్నారంటే ఆ టెన్ని Pawan Kalyan ఒప్పుకున్నట్లు లెక్క, వాళ్ళ పార్టీ ఒప్పుకున్నట్లు లెక్క, వాటికి వ్యతిరేకంగా ఎక్కడ మాట్లాడలేదు ఆయన. మాట్లాడిందా మాట్లాడని దాన్ని మాట్లాడినట్లుగా చిత్రీకరించి అదేదో దాన్ని భూతద్దంలో పెట్టి అసలు జనసేన పార్టీ తెలుగుదేశానికి ఏదో పెద్ద భేదాభిప్రాయాలు ఉన్నట్టు సృష్టించడం అనేది వైసీపీ సహజంగా చేస్తుంటుంది. వాళ్ళ కూటమి ఎట్లా, ఎందుకంటే అందరికీ తెలుసండి, Pawan Kalyan చంద్రబాబు నాయుడుతో కలిసి ఉన్నంత కాలం కూడా కూటమిని ఎవరేం చేయలేరు, వచ్చే ఎన్నికల్లో కూడా వస్తుందనేది నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే వాళ్ళ మూడు పవర్ సెంటర్స్ అయినాయి ఆంధ్రాలో, మూడిట్లో రెండు ఎటువైపు ఉంటే అటు అధికారం ఉంటుంది. సింపుల్ లాజిక్ ఇక్కడ, దీనికి వేరే ఆలోచించాల్సిన పని లేదు. ఏదేమైనా సరే ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే, ఆయన పాలనా మార్కులో భాగంగా ఆయన మంత్రిత్వ శాఖల పాలన ఉంది. ఆయన ఆలోచనలకి ప్రతిబింబంగా ఆయన క్యాబినెట్లో మాట్లాడుతుంది కానీ లేకపోతే బయట ట్వీట్స్ కానీ ఉన్నాయి. ఇవి తప్పని ఎవరని చెప్పలేం. ఇంత మాత్రాన ఇది కూటమి అనైక్యతకి దారితీస్తుందని చెప్పటం కూడా అతిశయోక్తి అవుతుంది. ఇది నేను చెప్పదలుచుకున్నాను. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.